అందుకోసమే ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ తీసుకొస్తా ఉన్నాం. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఖాళీగా ఉన్న నర్సు ఉద్యోగాలను మొత్తం భర్తీ చేస్తాం. మేము రెండో వాగ్దానం ఏం చేసామంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ను ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. అంతకుముందు మొత్తం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటేనే లీకేజీలు, ప్యాకేజీలు, విద్యార్థుల జీవితాలు డ్యామేజీలు, లీకేజీలు, ప్యాకేజీలు, డ్యామేజీల ప్రభుత్వం నుంచి మేము ఒక భరోసానిచ్చాం. ఒక నిర్మాణాత్మకమైన ప్రభుత్వ బాధ్యతగా మేము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ప్రక్షాళన చేస్తాం. 55,000 ఉద్యోగాలను మేము కండక్ట్ చేస్తే ఒక్క ఎగ్జామ్ మీద కూడా చిన్న మరక కూడా, మన కూడా చదువు మీద కూడా కొన్ని మచ్చలు కనబడతాయి తప్ప మా ప్రభుత్వ విధానాల్లో ఎక్కడ మచ్చ లేకుండా 55,000 ఉద్యోగాలను మేము భర్తీ చేస్తాం. త్వరలోనే డిఎస్సికి సంబంధించి ఏర్పాటు చేసాం. డిఎస్సి నోటిఫికేషన్ ఎలక్షన్స్ కోడ్ తర్వాత మేము వేస్తున్నాం. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారు సగర్వంగా ప్రకటించారు, మేము మార్చి నెలలో గ్రూప్ 1 రిజల్ట్ చేయబోతున్నాం, దాని తర్వాత వారానికి గ్రూప్ 2, దాని తర్వాత వారానికి గ్రూప్ 3 చేయబోయి మే నుంచి కొత్త నోటిఫికేషన్ల ఒరవడికి మేము శ్రీకారం చుట్టబోతున్నాం. పోలీసులో ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన ఉద్యోగాలను మేము తీసుకురాబోతున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో దాన్ని ఆచరణ తీసుకొచ్చాం. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే మాటలు కోటలు దాటి చేతలు తంగేళ్ళను దాటని పరిస్థితి ఎవరిదైతే ఉందో అది బీజేపీది. గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు ఎన్నికల వాగ్దానం 2014లో చెప్పింది ఏంటంటే, హమ్ ఏకేక్ సాల్ 2 కరోడ్ కా ఎంప్లాయ్మెంట్ దేనే కే లియే హమ్ వాదా కర్ రహా అని ఆయన అనౌన్స్ చేశారు. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అయింది, 22,000 కోట్ల, 22 కోట్ల ఉద్యోగాలు రావాలి. 22 కోట్ల ఉద్యోగాలు కాదు కదా, నేను ఛాలెంజ్ చెప్తున్నాను, గణాంకాలతో సహా చెప్తున్నాను, 2 లక్షల ఉద్యోగాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. అంతకుముందు రెగ్యులర్గా ఆర్ఆర్బీ వచ్చేది, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు. అంతకుముందు బిఎస్ఆర్బీ వచ్చేది, బ్యాంకింగ్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు. అంతకుముందు ఎస్ఎస్సి వచ్చేది, స్టాఫ్ సెలక్షన్ రిక్రూట్మెంట్ బోర్డు. ఇట్లా ఎస్ఎస్సి కానీ, ఆర్ఆర్బీ కానీ, ఎన్డీఏ ఎగ్జామ్స్ కానీ, అట్లాగే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్కి ఎగ్జామ్స్ రెగ్యులర్గా వచ్చేది. ఒక రైల్వేలోనే కాంగ్రెస్ పార్టీ 2014లో, 2013 2014లో 67 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసింది. కానీ ఈరోజు మోడీ గవర్నమెంట్ 2 లక్షల ఉద్యోగాలను కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురాలేదు. చివరికి ఏమైపోయిందంటే అదాని అంబానీ బీచ్ మే ప్రధాని, అదాని అంబానీ బీచ్ మే ప్రధాని అనే స్లోగన్ని, అంటే వాళ్ళు కేవలం పెట్టుబడిదారులకి, ఆ పెట్టుబడిదారుల్లో క్రోనీ క్యాపిటలిస్టులకి, అంటే అత్యున్నతమైన డబ్బున్న వాళ్ళకే డబ్బులు చెందేలా ప్రయత్నం చేశారు. కోవిడ్ టైంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడితే మొన్న బడ్జెట్లో కూడా ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడే ప్రయత్నం చేయలేదు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అంటే వారి అభిప్రాయం ప్రజాభిప్రాయంగా ఉంటుంది. ఎస్, మేము ఈ అభిప్రాయాన్ని ప్రజాభిప్రాయంగా మేము గౌరవిస్తూ ఉన్నాం. 2 ఎమ్మెల్సీ ఎలక్షన్స్, టీచర్లకు సంబంధించిన ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అందులో మా పార్టీ ప్రధానంగా మేము మా అభ్యర్థులను పెట్టలేదు, కానీ లెఫ్ట్ పార్టీ అభ్యర్థుల పట్ల మేము సంఘీభావంతో సానుకూలంగా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, ఏ ఏ జిల్లాలు ఏవైతున్నాయో, నిజామాబాద్ జిల్లాలు ఏవైతున్నాయో వాళ్ళ వైపు నుంచి ఆల్ ఫోర్స్ సంస్థలకు సంబంధించిన నరేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చాం. అయితే ఎన్నికలు నరేందర్ రెడ్డి గారికో బీజేపీకి సంబంధించిన అంజిరెడ్డి గారికో జరుగుతున్న ఎన్నికలుగా మేము చూడట్లేదు. ఈ ఎన్నికలు క్రోనీ క్యాపిటలిజానికి, అంటే దేశంలో అతిపెద్ద క్యాపిటలిస్టులకి సామాన్య మానవులకు ఆమ్ ఆద్మీకి జరుగుతున్న ఎలక్షన్గా మేము చూస్తున్నాం. క్రోనీ క్యాపిటలిస్టులకి సామాన్య మానవులకు జరుగుతున్న ఎన్నికలుగా చూస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని జయప్రదం చేసి ప్రజాస్వామ్యం కోసం గొంతు విప్పుతున్న రాహుల్ గాంధీ గారి ఐడియాలజీకి, ప్రజాస్వామ్యాన్ని అణిచివేస్తూ రాజ్యాంగ సంస్థలను జేబులో వేసుకున్న మోడీ గారికి మధ్య జరుగుతున్న ఎన్నికలుగా మేము చూస్తున్నాం. ఈ ఎన్నికలు ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉన్న మనకి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అసలు ప్రజలంటే అసహించుకొని తను బేసికల్గా గోలో అంటే ఫామ్ హౌస్ లాంటి గోలో నుంచి బయటికి రాని జరుగుతున్న ఎన్నికలుగా మేము చూస్తున్నాం. ఇక్కడ ఇదే భావాలతోటి ప్రజలకు సేవ చేస్తున్న ప్రణవ్ గారికి, అట్లాగే మొత్తం హుజురాబాద్ ఖ్యాతిని అపఖ్యాతి చేసి అసలు ఎమ్మెల్యేలు అంటే ఇంత భయంకరంగా ఉంటారనే విషయాన్ని తీస్తున్న ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు జరుగుతున్న విధంగానే మేము చూస్తూ ఉన్నాం. ప్రజలారా మీరు తెలుసుకోండి, పట్టభద్రులారా మీరు తెలుసుకోండి. ఎందుకోసం అంటే మీరు చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, సమాజం పట్ల మీకు ఒక భావన ఉంటా ఉంటుంది. మొత్తం సమాజంలో గ్రాడ్యుయేట్స్ యొక్క పర్సెంటేజ్ ఓన్లీ 19%. ఈ 19% ఉన్న గ్రాడ్యుయేట్స్ సమాజం గురించి అర్థం చేసుకోగలుగుతూ ఉంటుంది, సమాజాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఎన్నికలు ఒక నియంత్రిత వ్యవస్థకి, ప్రజాస్వామ్య వ్యవస్థకి, అట్లాగే ఒక ప్రజా పరిపాలనకి, గడి పరిపాలనకి మధ్య జరుగుతున్న యుద్ధంలాగా మేము చూస్తున్నాం. గమ్మత్తైన విషయం ఏంటంటే ఈరోజు నగ్నంగా బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఉండే రహస్య పొత్తు ఏదైతుందో ఈరోజు నగ్నంగా బట్ట విప్పి నిలబడ్డది. కేసీఆర్ గారు మొన్న చాలా కాలం తర్వాత గుహల నుంచి బయటకు వచ్చి అన్ని పార్టీలు విమర్శించారు. చివరికి లెఫ్ట్ పార్టీలు, చాలా కాలం లెఫ్ట్ పార్టీలు దోస్తుండేది, లెఫ్ట్ పార్టీలు కూడా విమర్శించారు. కానీ బీజేపీ మాత్రం ఒక పల్లెత్తు మాట అనలేదు. పాపం ఆయన ప్రతిక్షణం కవిత గుర్తొస్తుందో, లేదా ఈ కార్ రేస్లో అరెస్ట్ కాబోతున్న కేటీఆర్ గారు గుర్తొస్తుండో, లేదా కాళేశ్వరం అవినీతిలో కూరుకుపోయిన ఆయన అల్లుడు హరీష్ రావు గుర్తొచ్చిండో, లేదా ఆయనకైనా గుర్తొచ్చిండో. కాబట్టి బేసికల్గా అవన్నీ గుర్తొచ్చి బీజేపీ మాత్రం పల్లెత్తు మాట్లాడడం లేదు. కాబట్టి కేసీఆర్ గారు ఉపన్యాసాన్ని జాగ్రత్తగా పొలిటికల్ అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు తీసుకున్నా కూడా క్లియర్గా అర్థమవుతుందంటే వాళ్ళ మధ్య ఒక లోపాయికారి ఒప్పందం ఉంది. కాబట్టి మేము చాలా క్లియర్ చెప్తున్నాం. ఈరోజు మొత్తం 56 మంది అభ్యర్థుల్లో పిహెచ్డి కంప్లీట్ చేసి డాక్టరేట్ ఉన్న ఏకైక విద్యావంతుడు నరేందర్ రెడ్డి. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన వాసి, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాసి, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము వారిని నిలబెట్టాం. కాబట్టి ప్రజాభిప్రాయం ఈ రోజు కనుక విద్యావంతుల అభిప్రాయం కనుక ప్రభుత్వానికి అనుకూలంగా వస్తే ప్రభుత్వం మరిన్ని డిఎస్సీలు, ప్రభుత్వం మరిన్ని గ్రూప్స్, ప్రభుత్వం మరిన్ని పోలీస్ పోస్టులు పెట్టే అవకాశం ఉంది. అట్లాగే మేము పవర్లోకి వచ్చాక ఉద్యోగస్తులకు సంబంధించిన అనేక రాయితీలు ఇచ్చాం, ట్రాన్స్ఫర్లు చేసాం. మొట్టమొదటిసారిగా కొన్ని సంవత్సరాల నుంచి టీచర్ల ట్రాన్స్ఫర్లు ఆగిపోయి ఉండే, ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్లు ఆగిపోయి ఉండే, ఆ ట్రాన్స్ఫర్లను మేము తీసుకొచ్చాం. అలాగే పాత పెన్షన్ విధానం మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉన్నది. ఆ నేపథ్యంలోనే ఉద్యోగులకు సంబంధించిన టీఏ డిఏలకు సంబంధించిన విషయాల మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉన్నది. ఈరోజు ఉద్యోగస్తుల యొక్క విధి విధానాల్లో వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఇంటర్ఫేర్ కావట్లేదు, స్వేచ్ఛను ఇచ్చాం మేము. కాబట్టి ఉద్యోగస్తులారా, నిరుద్యోగులారా, యువకులారా, ఒక మంచి సమాజాన్ని కోరుకునే ప్రజాస్వామ్యవాదులారా, అట్లాగే ప్రధానంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈరోజు మీరు నరేందర్ రెడ్డి గారి బ్యాలెట్లో రెండో పేరు ఉంటుంది, వారికి ఓటేసి ప్రజాస్వామ్యం పట్ల మరొక్కసారి మీ ప్రేమను ప్రకటించాలని, కాంగ్రెస్ పార్టీ పాలసీలను సపోర్ట్ చేయడం ద్వారా పబ్లిక్ సెక్టార్ని, ప్రజాస్వామ్యాన్ని, నోటిఫికేషన్లని ఉండాలని. ఈ రోజు ఇంకొక 4-5 సంవత్సరాలు మేము పవర్లో ఉంటాం, నెక్స్ట్ కూడా పవర్లో మేము రాబోతున్నాం. మీరు కనుక మీ ప్రజాభిప్రాయం ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే అది మాకు ఆక్సిజన్. కాబట్టి మీ అభిప్రాయమే మాకు ఆక్సిజన్, మరింత శక్తివంతంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రణవ్ బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక మంది నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ ఆధ్వర్యంలో హుజురాబాద్ని రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ.